దైవ చింతనతోనే మానసిక ప్రశాంతత, ప్రతి ఒక్కళ్ళు భక్తిభావాన్ని పెంపొందించుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ బోగశ్రావణి ప్రవీణ్ అన్నారు. జిల్లా కేంద్రంలోని స్థానిక రెడ్డి ఫంక్షన్ హాల్లో శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు ప్రవచనానిధి సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి నిర్వహించబడుతున్న ఏడవ రోజు శుక్రవారం మహాభారత ప్రవచన మహాయజ్ఞ కార్యక్రమంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎల్ రమణతో కలిసి పాల్గొని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బోగ శ్రావణి రమణలు మాట్లాడుతూ మహాభారతంలోని ధార్మిక తాత్విక రహస్యాలను తెలియజేసే అద్భుత ప్రవచన కార్యక్రమాన్ని శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రిచే Jagityal పట్టణం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మహాభారత ప్రవచనాల ద్వారా నేటి జీవితానికి అవసరమైన అనేక సందేశాలను, జీవిత సత్యాలు, జీవి మనుగడకు సంబంధించిన విషయాలు తెలియజేస్తాయన్నారు. తింటే గారెలే తినాలి, వింటే భారతమేలానే ఆర్యోక్తిని అనుసరించి భగవద్ అనుగ్రహం, ధర్మానురక్తి గల ప్రతి ఒక్కరూ ఈ ప్రవచనాల విధి తరించాల్సిందని అన్నారు. కార్యక్రమంలో టీవీ సూర్యం, పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు ఆకుబత్తిని శ్రీనివాస్, దూరిశెట్టి మమత, సింగం పద్మ, మామిడాల కవిత, జగదాలే ఆధ్యాత్మిక బృందం, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి సమర్పణ చేయవలసిందిగా ప్రార్థన. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి శ్రీమాన్ జీడిగరామ్ గారు బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారికి శాలువతో సత్కరించవలసిందిగా ప్రార్థన. రామచంద్ర మిషన్ ముఖ్య దినోత్సవ కరపత్రాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారికి అందించవలసింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి బోగ శ్రావణి గారు ఈనాటి కార్యక్రమం గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థన.
కవితక్క.
జగదాలయం నిర్వహిస్తున్నటువంటి మహాభారత ప్రవచన జ్ఞానోదయం సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి సహచర మిత్రులందరికీ, పాల్గొన్నటువంటి ఆధ్యాత్మిక బంధువులకు హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు, శుభాభివందనాలు. చాలా సంతోషం, అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండడం అనేది నేను ఎప్పటి నుంచి గమనిస్తున్నా వచ్చిన నుంచి. కానీ ఇప్పుడే నిశ్శబ్దంగా ఉన్నారు, అంతకుముందు మాత్రం అందరూ మాట్లాడుకుంటున్నారు. నేను విచిత్రపడుతున్నా. ఒకవైపున కృష్ణ గారు తనకున్నటువంటి అపారమైన యోగా అనుభవంతో సమగ్రంగా తను వివరిస్తుంటుంటే శ్రద్ధగా వినడం లేదు ఎందుకు అని అంటే వచ్చిందేమో మహాభారత యజ్ఞ ప్రవచనం గురించి కనుక దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇటు వినపడలేదేమో అనే ఆలోచన వచ్చింది. కానీ ఈ ఆవిష్కరణ సందర్భంగా మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి వినడం అనేది చాలా సంతోషంగా భావిస్తూ, మీరు చెప్పినట్టు ఒకవైపు ఏమో గురుగారు వచ్చిన తర్వాత ప్రవచన కార్యక్రమం అది చాలా ఇంట్లో నాకంటే నేను ఈరోజు ఇక్కడికి వచ్చిన నాకు పూర్తిగా సమాచారం లేదు. కానీ మన Jagityal పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున జరగడం అనేది మనందరి గర్వకారణం అని చెప్పని, మీరందరూ ఇంత ఇందులో ఇంత పెద్ద ఎత్తున పాల్గొనడం కూడా సంతోషకరమైన విషయం. ఇది మామూలు అంశం కాదు, ఇది చాలా మన మనిషికి ఎంతో ఉపయోగపడే దోహదపడేటువంటిది. జగదాలయ ఆధ్యాత్మిక బృందం ఇస్తున్నటువంటి దీనికి వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సోదరుడు కృష్ణ గారు ఏదైతే ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా, నేను అదే వింటుంటుంటే నాకు అది ఆన్లైన్ అనగానే అర్థమైపోయింది, ఎక్కడికో మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఉన్న చోటనే ఎవరైతే ఎక్కడ ఉంటారో ఆ ఉన్న చోటనే, అది మనం గృహంలో ఉన్నా కానీ, ప్రయాణంలో ఉన్నా కానీ, ఏ వేదికలు ఉన్నా కానీ, ఎక్కడున్నా కానీ ఆ సమయం మాత్రం వెచ్చించే అవకాశం ఉంది కనుక దాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పని. వాస్తవంగా నేను కూడా అంటే ఈ మధ్య రెండు మూడేళ్ళుగా కరోనా కోవిడ్ తర్వాత కొంత హార్ట్ ప్రాబ్లం వచ్చి దినచర్య తప్పింది. కానీ అంతకుముందు మాత్రం ఇరవై ఇరవై ఐదేళ్ళు మీరు చూడొచ్చు, తొంభై నాలుగులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నా యొక్క బరువు తొంభై తొంభై ఒక్క కిలోలు ఉండే, నేడు కూడా అదే ఉంది అని చెప్పంటే శ్రద్ధ పెట్టిన కనుకనే ఆ శరీరాన్ని కాపాడుకోగలిగిన. ఎందుకు అనంటే రాజకీయాలలో ప్రజా జీవితంలో ఉన్నాం కనుక ప్రజలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పని, చూస్తేనే గౌరవప్రదమైన వాతావరణం ఉన్నట్టయితే అది మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అది ఎవరైనా కానీ మాకు రాజకీయ పరంగా ఆలోచించినప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వారిని చూస్తుంటేనే ఆ విధంగా తయారు కావాలనేటువంటి భావన కలుగుతుంటుండే అన్నట్టు. ఒకనాడు మనము ఎవరైతే డాక్టర్లు కానీ యాక్టర్లు కానీ ఏ విధంగా అయితే మనం గొప్ప వాళ్ళుగా భావించడం వాళ్ళని చూసి పలానా ఉన్నటువంటి సినీ నటి పలానా సబ్బు వాడుతని చెప్పంటే దేశమంతా వాడుతుంది, అవునా కాదా? ఎందుకు అని అంటే దానివల్ల ఆ విధంగా వాళ్ళు ఉపయోగపడదేమో అని చెప్పని. అంటే చేసేటువంటి వ్యక్తి చేసే పని అది పది మందికి ఒక ఉపయోగపడే విధంగా ఉంటుంది. కనుక ఈనాడు ఈ వేదిక ద్వారా నేను మీకు ఈజీగా అర్థమైంది ఆలోచనతో ఆ యొక్క చెప్పడం జరిగింది. జగదాలకు సంబంధించినటువంటి కార్యక్రమ నిర్వాహకులు మాత్రం ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. వారిని మనసారా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క యోగా దినోత్సవాన్ని కూడా అందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పని మనసారా కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు. Thank you, thank you.
ముందుగా పరమ పూజ్యులు భగవత్ స్వరూపులు గురువుగారు వారి చరణ కమలాలకి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఆసీనులైనటువంటి భగవద్ బంధువులు, శక్తి స్వరూపులు మాతలందరికీ కూడా పేరు పేరు ఒక మహాద్భుత కార్యక్రమం. ఇంతటి మహాద్భుత కార్యక్రమంలో నన్ను ఒక ఇంతటి మహాయజ్ఞంలో నన్ను ఒక ప్రమిదం చేసినందుకు గాను ఈ జగదాలయ భక్త బృందం సభ్యులందరికీ కూడా పేరు పేరున చంద్రశేఖర్ గారికి, శ్రీనివాస్ గారికి, మా మాతృశ్రీలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనిషి జన్మించినప్పటి నుంచి లయించే వరకు కూడా తన ప్రతి అడుగులో శాస్త్రంగా శాస్త్రీయంగా ప్రతి ఒక్క విషయం కూడా తనకి ముడిపడి ఉంటుంది. ఆ ప్రతి ఒక్కటి కూడా వేదాలలో, ఉపనిషత్తులలో గ్రంథస్థమై ఉంది. వాటన్నింటినీ కూడా అవపోసన పట్టినటువంటి మహాజ్ఞానులు గురూజీ. మరి వారు స్వయంగా అది మన ప్రాంతంలో ఇక్కడ మనగడ్డ మీద మనకు ఆ జ్ఞాన నిధిని అందించడానికి వచ్చిండ్రు. అందులో నేను ఒక భాగమైనను, అది నా మహద్భాగ్యం. మీ అందరితో కలిసి ఉండడం మహదానందం. ఇక్కడ మన గురువు గారు అని ఎందుకంటున్నానంటే మన ప్రాంత వాసులు నిజంగా చాలా గర్వంగా చెప్పుకుంటాం ఎక్కడున్నా కూడా, గురువు గారు మా గురువు గారు మా ప్రాంతం వారు అని. చాలా సంతోషం ఈ రోజున మన దగ్గరికి విచ్చేయడం. మరి పెద్దలందరూ నాకు మైక్ ఇచ్చారు ప్రసంగం చేయమని. వారి ముందు ఎలా చూసుకున్నా మాకున్న జ్ఞానం అనువంతయు కూడా కాదు, మేము నిలబడజాలము. మరి ఇంతటితో నా ఒక ఉపన్యాసానికి స్వస్తి చెప్తూ, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే అని మనం అందరము కూడా ప్రతిరోజు ఆ సర్వమంగళ స్వరూపిణి అయినటువంటి జగన్మాతను ప్రార్థిస్తూ ఉంటాము. నేను కూడా ఆ జగదంబను ప్రార్థిస్తూ ప్రజలందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, మా మాతలందరి సౌభాగ్యాలు ఒడులు నిండుగా ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి, నారాయణిని ప్రార్థిస్తూ అందరూ కూడా అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.
కుమార్తె ఉత్తరకు తగిన శిక్షణనిస్తా.
నా రూపం చూసి భయపడకు. కాపాడబడినటువంటి ద్రౌపదిని ఒక్కరోజు సైరంధ్రిని చూసింది. ఎవరు? విరాట మహారాజు భార్య. ఆయన ఆవిడ పేరేమిటి? సుదేష్ణ. విరాట పర్వం సినిమా బాగానే గుర్తుకుంది. నర్తనశాల, నర్తనశాల బాగా ఫేమస్సే కదా. సుదేష్ణాదేవి. ఈ సుదేష్ణ చూసిందట, అబ్బా ఎంత బాగుంది ఈవిడ, ఎవరమ్మా నీవు? అందుకే నన్నయ్య అంటాడు, అఖిల లావణ్య పుంజంబు అబ్జభవుడు, అఖిల లావణ్య పుంజంబు నబ్జభవుడు. లోకంలో ఉన్నటువంటి లావణ్యమంతా ఒక చోట ముద్దగా పెడితే ఆవిడ ద్రౌపది. ఇంత అందగత్తేనా అని సుదేష్ణ ఒక కండిషన్ పెట్టింది. ఏమని? నువ్వు ఎప్పుడు కూడా బయటకు వెళ్ళవద్దు. ఇంకొక మాట, పొరపాటున కూడా మా ఆయనకు కనిపించకు.
అన్న అన్న రండి.
ప్రతి స్త్రీకి ఉండే భయమే,
అన్న రండి రండి రండి, వస్తారా?
ప్రతి స్త్రీకి భయం ఉంటుంది.
అయిపోతుంది ఇంకొక పది పదిహేను పదిహేను ఇరవై నిమిషాలు.
ఎవరైనా అందగత్తె పక్కన పోతుంటే ఈ పక్కన ఉన్న పక్షి చూడకుండా ఉంటాడా?
ఇంకో ఇరవై అర్ధగంట అవుతుంది అనుకోరు ఇక.
వీడెక్కడ చూస్తాడని ఈవిడకు భయం.
రానన్నాడు, మళ్ళీ కాల్ చేసి
వీడందరూ బయటపడతాడు, అబ్బాయి ఏముంది అయిపోయి ఇంటికి పదండి.
రానన్నాడు. అన్న ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
అందుకే భారతంలో గమ్మత్తుగా ఉంటుంది. అంత పెద్ద సుదేష్ణాదేవి ద్రౌపదిని చూచి ఒక్క మాట అడిగింది, దయచేసి మా ఆయన కంటికి కనిపించకు నువ్వు అని.
సరే
నా కొంప ఎక్కడ కూలుతుందో, నా సంసారం ఎక్కడ పాడవుతుందో అని.
కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు.
అంటే ఆవిడ అన్నది, నాస్మి లబ్ధ్వా విరాటేనా, నాస్మి లభ్య విరాటేన నచాన్యేన కదాచన, గంధర్వాహ పతయో మహ్యం యువానః పంచధామిని. అమ్మా ఒక్క మాట, నన్ను గుప్తంగా రక్షించే ఐదుగురు భర్తలు నా గంధర్వులు ఉన్నారు, నేను ఎవ్వరికీ కనిపించను. ఒక్కటి చెబుతున్నానమ్మా, ఇంగిలి కూడు తినను, కాళ్ళు పట్టను, ఇది నాకు చెప్పొద్దు పని.
అయ్యో తప్పకుండానమ్మా, సహదేవుడు వస్తాడు గోపాలకుడిగా, తంతిపాలుడిగా. ఆ తర్వాత అర్జునుడు వస్తాడు. ఎలా? ఈయన రూపం విచిత్రం, వయ్యారంగా నడుచుకుంటూ వస్తున్నాడు అర్జునుడు. ఎలా? హంసలాగా నడుస్తున్నట్ట. ఎప్పుడు కూడా మగవాన్ని నడిచేటప్పుడు అబ్బా ఆయన హంసలాగా నడిచొస్తున్నాడంటే ఏదో తేడా ఉన్నట్టే లెక్క. మగవాన్ని హంస అనొద్దు. ఇక్కడ అర్జునుణ్ణి హంసలాగా అలా వయ్యారంగా నడుచుకుంటూ వస్తున్నట్ట. విరాటుడు చూచాట. చూస్తే ఇంద్ర తేజస్సు, ఇతను పేడివాడా, ఏం పని చేస్తావయ్యా నువ్వు? గాయామి నృత్యామి, నేను పాట పాడుతా. నకులుడు గ్రంథికుడు అనే పేరుతో వస్తాడు. ఈ అందరూ ఆనందంగా కాలం గడుపుతున్నారు. ఐదారు నెలలు అయిపోయింది, వ్యవహారం బాగానే నడిచింది, ముందుకు వెళ్ళిపోయింది, బ్రహ్మాండంగా నడిచి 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 ఐదారు నెలలు గడిచిపోయింది. చూచాట పిచ్చి పట్టింది వాడికి. ద్రౌపది అందం చూచి అబ్బా, ద్రౌపది కాళ్ళ మీద పడ్డాడు. ద్రౌపది చెప్పింది, నాయనా ఇది నీకు తగదు నాయనా, నేను ఉత్తమ స్త్రీ, పరస్త్రీ యందు ఆశపడిన వాడు నా భయపెట్టింది, భయపట్టింది. నన్ను నిత్యం ఐదుగురు గంధర్వులు కాపాడుతుంటారు, నా జోలికి రాకు కీచక. దుర్వారోద్యమ బాహు విక్రమ రసాస్తోక ప్రతాపస్ఫురత గర్వంద ప్రతివీర నిర్మదన విద్యాపారగుల్ మత్పతుల్ గీర్వాణాకృతుల్ ఏవును ఇప్పుడు నిన్ను దోర్లీలం వెసంగిట్టి గంధర్వులు మానము ప్రాణముంగునుట తథ్యము ఎమ్మై కీచక. ఒరే కీచక, నా చుట్టూ ఐదుగురుంటారా. దుర్వారోద్యమ బాహు విక్రమ రస స్తోక ప్రతాపస్ఫురత గర్వాంత ప్రతివీర నిర్మదన విద్యాపారగుల్. ఏమి దీర్ఘ సమాసములు, అరివీర భయంకరులు నా భర్తలు. శత్రువులను నాశనం చేయటం అనే విద్య ఎంతో నిష్ణాతులైనటువంటి వారు.
కోపం వచ్చింది కీచకుడికి. సుదేష్ణాదేవి దగ్గరికి వెళ్ళి అట్ట కీచకుడు ఆవిడ నచ్చ చెప్పింది, ఒరేయ్ వద్దురా కీచక, ఆవిడ జోలికి వెళ్ళకురా, కానీ పోయే కాలం వచ్చినప్పుడు ఎవ్వడి మాట వినరు కదా. చివరికి అంటాట, నువ్వు నా గదికి పంపుతావా లేకపోతే ఈ రాజ్యాన్ని నాశనం చెయ్యాలా? ఒప్పుకోలే. సరే, చివరికి తమ్ముడి మీద ప్రేమ కలిగి భయం కలిగినటువంటి సుదేష్ణాదేవి ఒక మద్యం పాత్రనిచ్చి ద్రౌపదీదేవికి వాడి గదికి వెళ్ళి ఇచ్చిరా అని చెప్పి పంపించింది. వెంటనే వాడు వెళ్తాడు. వెళ్ళి ఒక్కసారిగా ఆ ఆవిడ గదిలోకి వెళ్ళి ఇలా పాత్ర పెట్టింది. వాడు వచ్చి చెయ్యి పట్టుకుందాం అనుకుంటాడు. కానీ అంతలోనే ఒక అద్భుతమైనటువంటి శక్తి వచ్చి కీచకుణ్ణి ఒక్క తోపు తోసింది. కీచకుడు వెళ్ళి దూరు దూరాన పడతాడు. ఆ శక్తి ఎవరో? సూర్యశక్తి. వెంటనే ఆమె పరిగెత్తింది. కింద పడ్డ కీచకుడు పరిగెత్తినాడు, పరిగెత్తాడు. ఆ సభలోకి వెళ్ళిపోయింది ఆవిడ. వెనక నుంచి వాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ సభలో కంకమట్టు కూర్చుడు చూచట. ద్రౌపది నుదుట రక్తపు బిందువు కనిపించింది. ఎందుకంటే పతివ్రతల యొక్క రక్తము కింద పడితే భీముడు పండ్లు పటపట కొరుకుతున్నాడు. ధర్మరాజుకు భయమైపోయింది, వీడెక్కడ లేస్తాడో, వీణ్ణి కాపాడాలి కదా. వెంటనే భీమసేనుణ్ణి చూచిన ధర్మరాజు కాలి బొటనవేలితో కిందికి ఇలా కొట్టి ఆగు అన్నాడు. చినాడు ఆలోచించి వలలుండెక్కడ చూచె వండెడ అసే వ్యక్ష్మ విశ్రాంతి కావింపగాగల ఈ భూజము వంట కట్టి ఎలకై. ఓ రాజా, ఈ వలలుడికి వంట కట్టెలు కావాలంటే కాపాడు, మనం బయట పడకూడదు. అప్పుడు అనుకున్నారట విరాట మహారాజు భయపడ్డాడు. ద్రౌపదిని క్షమాపణ అడిగాడు. భర్త ఆజ్ఞల్లో నడుస్తాడు. నువ్వు వెళ్ళమ్మా, నీ పతులు సూర్యుని వంటి తేజస్సు కలిగిన వారు నిన్ను కాపాడుతారు పో. ఆవిడ వెళ్ళిపోయింది. రాత్రయింది, అందరూ పడుకున్నారు. భీమసేనుడి గదికి వెళ్ళిందట. పెడతా చెయ్యవలసిందంతా చెప్పాడు. తెల్లవారింది, ద్రౌపది అలంకారం చేసుకున్నది. చెప్పిందట, అలా ఉన్న నర్తనశాలని వాళ్ళ సాయంత్రం రారా, అక్కడ చూసుకుందాము. ఇంకేం వీడి కర్మ కాలింది, వీడు అయిపోయింది, దానిలో పడ్డాడు, ట్రాపులో పడ్డాడు కీచకుడు. మొత్తం చీకటి, వాడికి తాగాల్సిందంత తాగాడు. శాలకు వచ్చాడు. ఒకవైపున కొంగుమి కప్పుకొని కూర్చున్నాడు భీమయ్య. మొత్తం చీకటి. ఒకసారి చీకట్లో వెళ్ళి కీచకుడు సైరంధ్రి చెయ్యి అనుకోని భీమసేనుడు చెయ్యి పట్టుకున్నట్ట. హర్షోన్మదిత చిత్తాత్మా స్మయమానో అభ్యభాషత. అబ్బా ఎంత సుందరంగా ఉన్నది ఈ చెయ్యి అని పాడుగాను. వాడు భీముడి చెయ్యి కూడా వాడికి భీముడి చెయ్యికి ఆ సైరంధ్రి చెయ్యికి తేడా తెలియట్లే. కామాతురానాం నభయన్న లజ్జ. కామముతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఉచ్చనీచాలు తెలియవే. వాడు భీముడి చెయ్యి పట్టుకొని కూడా అంటున్నట్ట, అబ్బా ఎంత లావణ్యమో అన్నట్ట. భీముడు అన్నట్ట, నీ పక్షి నా చెయ్యి లావణ్యమేమిట్రా, గరపుగా ఉంటే కష్టంగా ఉంటే మెల్లగా చెయ్యి పట్టుకొని చెయ్యి పట్టుకొని ఇంకా కాస్త పైకి వెళ్తే ఇక్కడ కండ తగులుతోంది. అదేమిటి ఇంత కండ ఎప్పుడు పెంచావమ్మా అనగానే ఒక్కసారి భీమసేనుడు తన మీద ఉన్నటువంటి వస్త్రం తీసినట్ట. తీసి ఆ చెయ్యి పట్టుకున్నటువంటి కీచకుడి చెయ్యి పట్టుకొని పిసిగేసి గాల్లోకి లేపి ఒక్క కింద వేసేసినాడు. నిష్పిష్య పానినా పానిమో సందష్టౌష్ఠ కుటంబలి తస్య పానీ చ పాదౌ చ శిరోగ్రీవాంచ సర్వశః. ఒక్క గుదుగు తినాడు అంతే. కీచకుడికి అర్ధరాత్రి సూర్య కిరణాలు కనిపించాయి. ఏ ఎవడి విరా అన్నాడు. యముండ యుద్ధాలు లేక వంటలు వండి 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 చేతులు భుజాలు నొప్పులన్నీ పడితే చాలా రోజుల ఎవరిని కొట్టక అని దొరికినటువంటి కీచకుణ్ణి ఎలా ఎలా చంపాడో అబ్బా ఎంత ఘోరమైన చావు తెలుసా.
వీణ్ణి ఉండలాగా చేసి వీని తలకాయని కాళ్ళల్లోకి చొప్పి ఒక బాలులాగా చేసి ఆ బాల మీద ఎక్కి తొక్కి వాడిని మొత్తం మాంసము ముద్దగా చేసి పడేశారట. భీమయ్య నూట ఐదుగురు ఉపకీచకులు వచ్చారట, వారిని చంపేసినాడు. తెల్లవారింది, కీచక వధ జరిగింది, ఉపకీచకులు చచ్చారు. అందరు ఏమనుకున్నారు? గంధర్వులు వచ్చి చంపారు, గంధర్వులే చంపారు అనుకున్నట్టు అందరూ కూడా అనుకోని, ఇక ఇప్పుడే పంచపాండవులను పట్టుకుందామని దక్షిణ గోగ్రహణం జరిగింది. దక్షిణ గోగ్రహణానికి అందరూ బయలుదేరారు. ఆ తరువాత ఉత్తర గోగ్రహణం జరిగింది. ఆ ఉత్తర గోగ్రహణంలో ఎవ్వరూ లేరు ఇంట్లో, ఉన్నవాడొక్కడే ఉత్తర కుమారుడు మరియు సైరంధ్రిగా ఉన్నటువంటి ద్రౌపది, పక్కనే ఉన్నటువంటి బృహన్నల. ఈ ఉత్తర గోగ్రహణాన్ని అద్భుతంగా చూపించింది మహాభారతం.
ఇప్పుడే డ్రా ద్వారా తీసుకోవడం జరుగుతుంది. వారికి సౌభాగ్యానికి చిహ్నమైన చీరలను బహుమతిగా డ్రాలో స్లిప్ వెళ్తే ఆ స్లిప్ పైన పేరు ఉన్నవారు ఇక్కడ ఉంటేనే ఆ బహుమతి వస్తుంది, లేకపోతే వేరే చేతికి ఇస్తారు. కనుక కాస్త సంయమనంతో కూర్చుండవలసిందిగా ప్రార్థన.